ప్రైమా ఫేషియా ఇన్వెస్టిగేషన్లో వల్లభనేని వంశీ పేరు రాలేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆ మాట అన్నారు. లోతుగా తవ్వితే ఈ క్యాండిడేట్ తన పేరే తీయించేసుకున్నాడు, ఈ candidate is the main culprit in doing this. నకిలీ ఇళ్ల పట్టాలు పంచిపెట్టడం ఏంటి, గవర్నమెంట్ ఫ్యాక్సెస్ని ఫోర్జరీ చేయడం ఏంటి, స్టాంప్స్ని ఫోర్జరీ చేయడం ఏంటి, అసలు గవర్నమెంట్ వ్యవస్థను దుర్వినియోగపరచడం ఏంటి, ఎంఆర్ఓ ఆఫీస్ కింద అడ్డా కింద పెట్టుకుని డబ్బులు దున్నుకోవడం ఏంటి, అసలు మైనులు తవ్వివేతలేంటి, అసలు వల్లభనేని వంశీ నీకు ఇంత ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి, నీకు ఇది వరకు ఉన్న ఆస్తులు ఎంత, తర్వాత నీకున్న స్తోమత ఎంత, ఈ రోజు నువ్వు బతుకుతున్న స్థాయి ఎంత, ఇవన్నీ మాట్లాడడం మర్చిపోయావేంటి అంబటి? మాట్లాడాలి కదా ఇవన్నీ. నీ ప్రాబ్లం ఏంటి? వైఎస్ భారతీ రెడ్డిని చేబ్రోల్ కిరణ్ తిట్టాడే అనుకో, ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకున్నారు కదా చంద్రబాబు నాయుడు గారే, తీసుకుంది చంద్రబాబు నాయుడు గారే కదా, అన్నది వైఎస్ భారతీ రెడ్డినే కదా, తీసుకెళ్లి జైల్లో పెట్టించారు కదా. ఛార్జ్ షీట్ హఠాహుటిన హుటాహుటిన నువ్వే నీ వీడియోలో చెప్పావు, చేయించేశారు కదా, ఫైల్ చేయించారు కదా. ఫైల్ చేయించి ఎక్కడన్నా కనిపిస్తున్నాడా చేబ్రోల్ కిరణ్? అదే రకంగా వల్లభనేని వంశీని తీసుకెళ్తే చంద్రబాబు నాయుడు గారి నైజం ఇది. ఒకవేళ లోతుగా వెళ్ళి తెలుసుకుంటే కల్ప్రిట్ ఒకప్పుడు మనవాడైనా ఇప్పుడు మనవాడైనా తీసి లోపలేసి తొక్కుతాం అన్న నినాదాలు ఆయన ఇస్తున్నట్టు నీకు కనిపించట్లేదా? ఒక సీరియస్ పొలిటీషియన్కి ఒక వన్ టైం పొలిటీషియన్కి తేడా తెలియకుండా బతుకుతున్నావా అంబటి నువ్వు? ఎక్కడన్నా కొంచెమన్నా మైండ్ ఉందా మాట్లాడేటప్పుడు? I'm really not able to understand. ఒక డీప్ ఇన్వెస్టిగేషన్లో వెళ్ళి వల్లభనేని వంశీ బయట పేరు ఒకవేళ బయటపడితే అతన్ని తీసి అతన్ని విచారించరా, వదిలేస్తారా? జత్వానీని ఎలా తీసుకొచ్చారు మీరు అందరూ? ఎలా తీసుకొచ్చారు? ఒక్క రిజిస్ట్రేషన్ అమ్మాయి ఏదో తప్పు చేసిందన్న ఆరోపణ మీద హుటాహుటిని తీసుకొచ్చారు. నకిలీ ఇళ్ల పట్టాలు పంచిపెట్టి ఎలక్షన్లో గెలిచినండి కస్టడీలో ఉంచుక ఎక్కడ ఉంచుతారు? ఎక్కడ ఉంచుతారమ్మా?